sullurpeta లోని శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో శ్రావణ మాసమును పురస్కరించుకొని మంగళవారం షోడశ మహాలక్ష్మి పూజను ఘనంగా నిర్వహించారు. సకల సౌభాగ్యాలను ప్రసాదించే షోడశ మహాలక్ష్మి పూజ కోసం ప్రత్యేక వేదిక ఏర్పాటు చేసి దానిపై అష్టలక్ష్ములను కొలువు తీర్చి కలిశంతో అమ్మవారి రూపాన్ని పెట్టి వేద పండితులు చేత పూజలు జరిపించారు. ఈ వేడుకలకు లక్ష్మీకుమారి సహాయ సహకారాలు అందించారు. శ్రీ కన్యకా పరమేశ్వరి వాలంటరీ సంఘం అధ్యక్షులు కాకి శ్రీరామ్మూర్తి మరియు కార్యదర్శి పైడిమర్రి కిషోర్ సారథ్యంలో జరిగిన ఈ పూజల్లో పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొని వారి స్వహస్తాలతో మహాలక్ష్మి పూజలు చేసి అమ్మవారి కృపా కటాక్షాలు అందుకున్నారు. ఈ పూజలు అనంతరం టి లక్ష్మీకుమారి, కాళంగి విజయలక్ష్మి, అలాగే అలవల రాధ, దేవతా అమృతవల్లి ఉభయంతో భక్తులకు అన్నప్రసాదాలు పంచిపెట్టారు.
ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మనుచు పిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి.
ఎట్లా నిన్నెత్తుకొందుమమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందుమమ్మ.
పసిబాలవైతే ఎత్తుకొందు మహాలక్ష్మి తల్లి పసిడి బుగ్గల పాలవెల్లి. పసిబాలవైతే ఎత్తుకొందు మహాలక్ష్మి తల్లి పసిడి బుగ్గల పాలవెల్లి. పువ్వులు పండ్లు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపై కలహంస నడకలతోటి కల్లు కల్లుమని నడిచే తల్లి. ఎట్లా నిన్నెత్తుకొందు నమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందు నమ్మా, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మను పిలిచి కోట్లాధనమిచ్చే తల్లి.
ఎట్లా నిన్నెత్తుకొందుమమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందుమమ్మ.
కలలంది కన్నుల కరికే వేళ, ఏ లోకాలో రమ్మని పిలిచే వేళ, తల్లివి నీవై పాపను నేనై నీ ఒడిలోనే నిద్దురపోవగా, ఈ జన్మకు ఆ వరము చాలదా?
ఎట్లా నిన్నెత్తుకొందుమమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందుమమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందుము ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మను చూపించి కోట్లాధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందుమమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందుమమ్మ.
కంటి శుక్రవారం గడియలేడింట అంటి అలమేల్ మంగ అండనుండే స్వామిని కంటి. కంటి శుక్రవారం గడియలేడింట అంటి అలమేల్ మంగ అండనుండే స్వామిని కంటి. సొమ్ములన్నీ కడబెట్టి సొంపుతో గోణము గట్టి కమ్మని కదంబము కప్పు పన్నీరు. సొమ్ములన్నీ కడబెట్టి సొంపుతో గోణము గట్టి కమ్మని కదంబము కప్పు పన్నీరు. చెమ్మతోన వేష్టువలు రొమ్ము తలాముల చుట్టి, చెమ్మతోన వేష్టువలు రొమ్ము తలాముల చుట్టి తుమ్మెదమై ఛాయతో నెమ్మది నుండే స్వామిని కంటి. కంటి శుక్రవారం గడియలేడింట అంటి అలమేల్ మంగ అండనుండే స్వామిని కంటి. పచ్చ కప్పురమె నూరి పసిడి గిన్నెల నించి శిరసాదిగ దిగనలది. పచ్చకపురమె నూరి పసిడి గిన్నెల నుంచి తెచ్చి శిరసాదిగ దిగనలది. అచ్చెరపడి చూడ అందరి కన్నుల కింపై, అచ్చెరపడి చూడ అందరి కన్నుల కింపై, నిత్యమల్లె పువ్వు వలె ఎటు తానుండే స్వామిని కంటి. కంటి శుక్రవారం గడియలేడింట అంటే అలమేల్ మంగ అండనుండే స్వామిని కంటి. కంటి శుక్రవారం గడియలేడింట అంటే అలమేల్ మంగ అండ.